శృతి, పున్నమికి ఎవరూ లేరనుకుంటున్నావేమో, నేనున్నాను. ఇంకొకసారి ఇలాంటిది రిపీట్ అయిందనుకో పున్నమిని తీసుకొని ఇంటి నుంచి వెళ్ళిపోతాను అని చెప్పి పృథ్వీ చెప్తూ ఉంటే, పృథ్వీ నువ్వు ఆవేశపడకు అని చెప్పి భానుమతమ్మ చెప్తూ ఉంటుంది. అమ్మమ్మ, నిజంగా నేనే తప్పు చేయలేదు, పున్నమియే కావాలని మజ్జిగ మొహం మీద కొట్టుకుంది అని చెప్పి శృతి చెప్తూ ఉంటుంది. శృతి, మొన్న పున్నమిని చేతి మీద చారు పోసిందంటే అందరం నమ్మాము, కాఫీలో ఉప్పేసిందంటే అందరం నమ్మాము. ఇప్పుడు నువ్వు పున్నమి మొహం మీద మజ్జిగ కొట్టావంటే మేమందరం నమ్మకుండా ఎలా ఉంటాము చెప్పునానమ్మా అని చెప్పి వైష్ణవి అంటుంది. శృతి, జరిగిందేదో జరిగిపోయింది, పున్నమికి క్షమాపణ చెప్పి ఈ గొడవ ఇంతటితో వదిలేయండి అని చెప్పి భానుమతమ్మ చెప్తూ ఉంటే, అమ్మమ్మ నేనే తప్పు చేయలేదు అని చెప్పి శృతి అంటుంది. అమ్మో, అమ్మమ్మ గారి మాటకే ఎదురు చెప్తున్నావా? శృతి, నువ్వు ఎదురు చెప్పావని అమ్మమ్మ గారు చూడు ఎంత కోపంగా నీకు వైపు చూస్తున్నారో అని చెప్పి భాగ్య అంటుంది. ఇక శృతి చేసేదేమీ లేక సారీ పున్నమి అని చెప్పి చెప్తూ ఉంటే, శృతి నువ్వు నేను సొంత అక్క చెల్లెలు లాంటి వాళ్ళం, ఎవరూ లేనప్పుడు తప్పు చేసి అందరి ముందు క్షమాపణ చెప్తే నీకే కాదు నాకు కూడా సిగ్గుగా ఉంది. దున్నపోతు మీద వాన పడితే ఎలా ఉంటుందో నువ్వు మాటలతో చూపించావు, నేను డైరెక్ట్గా నీకు చూపించాను అని చెప్పి పున్నమి శృతి దగ్గరికి వెళ్ళి చిన్నగా చెప్తూ ఉంటుంది. శృతి, ఇదే నీకు లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్, ఇంకొకసారి పున్నమిపై అనవసరంగా విరుచుకుపడ్డావంటే ఊరుకునేది లేదు అని చెప్పి పృథ్వీ అంటాడు. ఇక అందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఆ తర్వాత శృతి దగ్గరకు కళావతి వచ్చి, ఏంటి బేబీ దాని మొహం మీద మజ్జిగ కాదు కొట్టాల్సింది, యాసిడ్ కొట్టాల్సింది అని చెప్పి అంటూ ఉంటే, ఈ మజ్జిగ కూడా నేను కొట్టలేదమ్మా, దానంతట అదే కొట్టుకొని నా పైన రివెంజ్ తీర్చుకుంది అని చెప్పి శృతి చెప్తూ ఉంటే, అవునా, ఆ పున్నమి ఎత్తుకు పై ఎత్తు వేయటం నేర్చుకుందా ఏంటి, ఇక మనం కాస్త జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి కళాధర అంటాడు. ఇక మరోవైపు భాగ్య పున్నమి దగ్గరకు వెళ్ళి, కడుపులో పోసుకోవాల్సిన మజ్జిగను మొహం మీద పోసుకున్నావు, చలవ చేసిందా పున్నమి అని చెప్పి అంటూ ఉంటే, అంటే మజ్జిగ నేను మొహం మీద పోసుకోవటం నువ్వు చూసావాక్క అని చెప్పి పున్నమి మెల్లగా అడుగుతూ ఉంటే, చూశాను, అలానే చెయ్యాలి, శృతి లాంటి వాళ్ళకు అలా చెప్తేనే బుద్ధొస్తుంది అని చెప్పి భాగ్య అంటూ ఉంటే, ఇన్ని రోజులు పోనీలే పాపమని ఊరుకున్నాను, కానీ తను దాన్ని అలుసుగా తీసుకుంటుందక్క, అందుకే అలా చేశాను అని చెప్పి పున్నమి చెప్తుంది. ఇన్ని రోజులు ఈ ఇంట్లో కోడలంటే బానిస మాత్రమే, ఈ రోజు నుంచి నేను అత్తయ్య గారు చేయలేని పనులన్నీ నువ్వు చేస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది పున్నమి అని చెప్పి భాగ్య అంటుంది. అక్క, ఇప్పుడు నేను చేసిన పనికి ఆ శృతి వాళ్ళమ్మ నా పైన ఎలా రివెంజ్ తీర్చుకోవాలా అని ఆలోచిస్తూ ఉంటారు అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటుంది. అది కామనే కదా పున్నమి అని చెప్పి భాగ్య అంటుంది. ఇంతలో సావిత్రి అటుగా వస్తూ ఉంటే పున్నమి సావిత్రిని చూసి అత్తయ్య గారు వస్తున్నారు మాట్లాడొద్దు అని చెప్పి సైగ చేస్తుంది.
ఇక సావిత్రి పున్నమి దగ్గరకు వచ్చి, అమ్మ పున్నమి, శృతిది చిన్నపిల్లల మనస్తత్వం, శృతి చేసిన పనికి బాధపడకు అని చెప్పి చెప్తూ ఉంటే అక్కడే ఉన్న పృథ్వీ, ఏంటమ్మా శృతిపై కోప్పడకుండా పున్నమిని ఓదారుస్తున్నావు అని చెప్పి అంటూ ఉంటాడు. శృతి నా మాట వింటుందో వినదో నాకు తెలియదు, కానీ పున్నమి నేను చెప్పిన మాట వింటుంది కదా పృథ్వీ అని చెప్పి సావిత్రి చెప్తుంది. అయినా ఇకపైన ఇలాంటివన్నీ జరగకుండా నేను చూసుకుంటాను, ఈ విషయాన్ని ఇక్కడితో వదిలే పృథ్వీ, నువ్వు ఆవేశపడకు అని చెప్పి సావిత్రి చెప్తూ ఉంటుంది. ఇలాంటివన్నీ బాగానే చెప్తారు, కోడలికి దక్కాల్సిన గౌరవం ఇంకా దక్కలేదని ఒక్కసారైనా ఆలోచించారా అని చెప్పి భాగ్య అంటూ ఉంటే, ఏం మాట్లాడుతున్నావు భాగ్య అని చెప్పి సావిత్రి అడుగుతూ ఉంటే, పున్నమి పృథ్వీల పెళ్లి ఎలా జరిగిందో మనకు తెలీదు, కనీసం మన ఇంటికి వచ్చాక ఒక నల్లపూసల ఫంక్షన్ చెయ్యాలన్న ఆలోచన మీకుందా అని చెప్పి భాగ్య అంటూ ఉంటే, అమ్మో అత్తయ్య గారికి తెలియకుండా నల్లపూసల ఫంక్షన్ ఎలా చేస్తాము, అసలు అత్తయ్య గారు పున్నమిని ఈ ఇంటి కోడలుగానే ఒప్పుకోవట్లేదు, అలాంటిది నల్లపూసల ఫంక్షన్ అంటే నన్ను చంపేస్తారు కూడా, నా వల్ల కాదమ్మా అని చెప్పి సావిత్రి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఏం అత్తయ్య గారో ఏంటో, ఇద్దరు కోడళ్ళు వచ్చిన తర్వాత కూడా వాళ్ళ అత్తగారికి భయపడుతుంది అని చెప్పి భాగ్య అంటూ ఉంటే, అత్తయ్య గారు చెప్పింది కూడా నిజమే కదక్కా, నాకు ఎటువంటి అదృష్టం లేదు అని చెప్పి పున్నమి బాధపడుతూ ఉంటే, పున్నమి నువ్వేం బాధపడకు, నీకు నల్లపూసలే కదా కావాల్సింది, రేపే కొని తీసుకొచ్చి నీకు ఇస్తాను అని చెప్పి పృథ్వీ చెప్తూ ఉంటే, ఏంటి ఇచ్చేది గాడిద మెడలో గంటలా? ఏ ఆడపిల్లకైనా పెళ్ళైన తర్వాత నల్లపూసల ఫంక్షన్ అంటే అంగరంగ వైభవంగా ఘనంగా ముత్తైదులందరి చేతుల సమక్షంలో జరుగుతుంది అని చెప్పి భాగ్య చెప్తూ ఉంటే, మరి నానమ్మకు ఇష్టం లేదు, నానమ్మ బాధపడితే పున్నమి తట్టుకోలేవదు, మరి ఏం చేద్దాం వదినా అని చెప్పి పృథ్వీ అంటూ ఉంటే, ఇప్పుడు ఎవరు అవునన్నా కాదన్నా ఎవరిని ఎలా కట్టడి చేసి ఈ నల్లపూసల ఫంక్షన్ జరిపించాలో నాకు తెలుసు, నేను జరిపిస్తాను, అది నా బాధ్యత అని చెప్పి భాగ్య అంటూ ఉంటే, వద్దక్కా అని చెప్పి పున్నమి అంటూ ఉంటే, ఎవరు చెప్పినా కూడా ఏమీ విన్ను అని చెప్పి భాగ్య అంటుంది. ఇక మార్నింగ్ అవుతుంది. భాగ్య ఫ్రెండ్ మల్లిక పక్కింట్లో ఉంటుంది. మల్లిక బొట్టు పెట్టి అందరినీ పిలవటానికి ఇంటికి వస్తుంది. మల్లిక, నేను చెప్పిన విధంగా చెయ్యి అని చెప్పి భాగ్య చెప్తూ ఉంటే, మీ ఇంటికి వచ్చిన కొత్త కోడలు చాలా అదృష్టవంతురాలు, నీలాంటి తోటి కోడలు దొరకటం అదృష్టం అని చెప్పి మల్లిక చెప్తూ ఉంటే, మా పున్నమి ఇంకా మంచిది అని చెప్పి భాగ్య చెప్తుంది. సరే ముందు నేను లోపలికి వెళ్తాను, నా తరువాత నువ్వురా అని చెప్పి భాగ్య లోపలికి వెళ్తుంది. పున్నమి డైనింగ్ టేబుల్ సర్దుతూ ఉంటే, పున్నమి ఏం చేస్తున్నావు అని చెప్పి భాగ్య అడుగుతూ ఉంటే, టేబుల్ సర్దుతున్నానక్క అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటే, అత్తయ్య గారు ఎక్కడా అని చెప్పి భాగ్య అడుగుతూ ఉంటే, కిచెన్లో ఉన్నారక్క అని చెప్పి పున్నమి చెప్తుంది. ఇంతలో మల్లిక లోపలికి వచ్చి, భాగ్య ఎలా ఉన్నావే అని చెప్పి అడుగుతూ ఉంటే, బాగున్నాను, నువ్వేంటి ఇలా వచ్చావు అని చెప్పి భాగ్య అడుగుతూ ఉంటే, పిలుపులకి పిలవటానికి వచ్చాను, మీ ఇంటి కొత్త కోడలు ఈఎంఐనా అని చెప్పి మల్లిక అంటూ ఉంటే, అవును నా తోటి కోడలు ఈఎంఐయే అని చెప్పి భాగ్య చెప్తుంది. ఏంటమ్మా మల్లిక బాగున్నారా, ఏంటి ఇలా వచ్చావు అని చెప్పి సావిత్రి వచ్చి అడుగుతూ ఉంటే, మా ఇంట్లో చిన్న ఫంక్షన్ ఉంది, పిలవటానికి వచ్చానంటీ అని చెప్పి మల్లిక చెప్తూ ఉంటుంది. మొన్నే కదా మీ మరిదికి పెళ్ళైంది, మళ్ళేం ఫంక్షను అని చెప్పి సావిత్రి అంటూ ఉంటే, పెళ్ళైంది కదా నల్లపూసల ఫంక్షన్ జరిపిద్దామనుకుంటున్నాం అని చెప్పి మల్లిక చెప్తూ ఉంటే, అత్తయ్య గారు నల్లపూసల ఫంక్షన్ అంట అని చెప్పి భాగ్య సావిత్రికి సైగ చేస్తూ ఉంటే, నోరు మూసుకో అని చెప్పి సావిత్రి అంటుంది. అవును, మీ ఇంటికి కూడా కొత్త కోడలు వచ్చింది కదా, నల్లపూసల ఫంక్షన్ జరిపించారా అని చెప్పి మల్లిక అడుగుతూ ఉంటే, మల్లిక వచ్చిన పని చూసుకొని వెళ్ళిపో, మా ఇంటి విషయాల గురించి నువ్వు ఆలోచించకు అని చెప్పి భానుమతమ్మ అంటూ ఉంటుంది. అమ్మమ్మ గారు క్షమించండి, ఇలా అడిగినందుకు ఒక కారణం కూడా ఉంది అని చెప్పి మల్లిక చెప్తూ ఉంటుంది. ఏంటా కారణం అని చెప్పి భాగ్య అడుగుతూ ఉంటే, మా మరిది ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు, ఆ అమ్మాయికి నల్లపూసల ఫంక్షన్ జరిపించడం వాళ్ళ అమ్మోళ్ళకి కానీ మా అత్తగారికి కానీ ఎటువంటి ఇష్టము లేదు. కానీ నల్లపూసల ఫంక్షన్ జరిపించకపోతే అరిష్టమంట. ఎవరు చెప్పినా కూడా వినిపించుకోకుండా నల్లపూసల ఫంక్షన్ జరిపించకుండా అలానే ఉన్నారు. అప్పుడే మా ఇంటి ఆడపడుచుకి అరిష్టం అని తెలిసింది, అయినా కూడా జరిపించలేదు అని చెప్పి మల్లిక చెప్తుంది. అరిష్టమా, ఏమైనా జరిగిందా అని చెప్పి భాగ్య అంటూ ఉంటే, అవును, కాలు జారి కింద పడి కోమాలోకి పోయింది, వాళ్ళు బిజినెస్లో నష్టపోయారు, పిల్లల ఉద్యోగాలు కూడా పోయాయి అని చెప్పి మల్లిక చెప్తూ ఉంటే, ఇదంతా నల్లపూసల ఫంక్షన్ జరిపించకపోవడానే జరిగిందా అని చెప్పి భాగ్య అంటూ ఉంటే, అవునే అని చెప్పి మల్లిక చెప్తుంది. పున్నమి, మన ఇంట్లో కళావతి పిన్ని గారు ఉన్నట్టే వీళ్ళింట్లో కూడా వీళ్ళ ఆయన మేనత్త ఇంట్లోనే ఉంటుంది అని చెప్పి భాగ్య చెప్తూ ఉంటే, భాగ్య నువ్వు అంత విడమర్చి చెప్పాల్సిన అవసరం ఏం లేదు అని చెప్పి కళావతి అంటుంది. సరే ఆంటీ, మీ ఇంట్లో కూడా త్వరగా నల్లపూసల ఫంక్షన్ జరిపించండి, లేకపోతే ఇలాంటి అరిష్టాలే జరుగుతాయి. మా ఇంట్లో నల్లపూసల ఫంక్షన్కి రండి అని చెప్పి మల్లిక అందరికీ కూడా బొట్టు పెట్టి చెప్తూ ఉంటుంది. పున్నమి, నీకోసం మీ భాగ్యక్క నాతో ఇలా చెప్పించింది, మీ భాగ్యక్క లాంటి తోటికోడలు దొరకటం నీ అదృష్టం అని చెప్పి మల్లిక పున్నమి చెవి దగ్గరకు వెళ్ళి చెప్తూ ఉంటుంది. ఇక మల్లిక అక్కడి నుంచి వెళ్ళిపోగానే, అమ్మో నల్లపూసల ఫంక్షన్ జరిపించకపోతే ఇంత అరిష్టమా అని చెప్పి భాగ్య అంటూ ఉంటే, ఎవరో దారిన పోయే వాళ్ళు చెప్పిన మాటలు పట్టుకొని కోడలు కాని కోడలికి నల్లపూసల ఫంక్షన్ జరిపించాల్సిన అవసరం లేదు అని చెప్పి భానుమతమ్మ చెప్తూ ఉంటే, నీదేం పోయింది, నువ్వు అలాగే చెప్తావు, వాళ్ళు అరిష్టం అని చెప్పేది ఇంటి ఆడపడుచుకి అంటే నాకు అని చెప్పి కళావతి అంటుంది. హాయిగా నడుచుకుంటూ తిరిగేదానివి అనుకోకుండా కింద పడిపోయావు. రోజు ఈ ఇంట్లో ఈ మహాతల్లి వచ్చిన దగ్గర నుంచి ఏదో ఒక గొడవ జరుగుతూనే ఉంది. ఇవన్నీ కూడా కళ్ళకు కనిపిస్తుంటే నల్లపూసల ఫంక్షన్ చేయనంటావేంటి, నువ్వు చెయ్యకపోయినా దగ్గరుండి నేను జరిపిస్తాను అని చెప్పి కళావతి చెప్తూ ఉంటుంది. సరే సరే మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి అని చెప్పి భానుమతమ్మ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక పున్నమి భాగ్య ఇద్దరు కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. మరోవైపు కళావతి బెడ్రూమ్లోకి వెళ్ళగానే కళాధర్ బెడ్రూమ్లోకి వెళ్ళి, అసలు ఏంటి అలా ఫైర్ అయ్యావు, మీ అమ్మ పైన ఎందుకు అలా విరుచుకుపడ్డావు అని చెప్పి అంటూ ఉంటే, నా కుటుంబాన్ని నేను కాపాడుకోవడం కోసమే అలా చేశాను. అమ్మో ఆ నల్లపూసల ఫంక్షన్ చేయకపోతే మన కుటుంబం నిలువున నాశనం అవుతుందని ఆ మల్లిక చెప్పింది కదా అని చెప్పి కళావతి అంటూ ఉంటుంది. ఏడ్చినట్టే ఉంది. ఆ మల్లిక భాగ్య ఇద్దరు కూడా ఫ్రెండ్స్ అని తెలుసు కదా, భాగ్యనే కావాలని ఈ నల్లపూసల ఫంక్షన్ జరిపించడం కోసం మల్లికతో అలా చెప్పించింది అని చెప్పి శృతి చెప్తూ ఉంటే, మరి ఆ మాట ఇందాక ఎందుకు చెప్పలేదు అని చెప్పి కళావతి అంటూ ఉంటే, నువ్వు అమ్మోరులా రెచ్చిపోతుంటే నీ ముందు ఎవరు మాట్లాడతారు అని చెప్పి కళాధర్ అంటారు. ఇప్పుడే ఆ భాగ్య జుట్టు పట్టుకొని మా అమ్మ దగ్గరకు లాక్కెళ్ళి దాని నోటితోనే నిజం కక్కిస్తాను అని చెప్పి కళావతి అంటూ ఉంటే, ఏంటి కక్కించేది, మీ అమ్మ ఆల్రెడీ పర్మిషన్ ఇచ్చేసింది, అక్కడ ఏర్పాట్లన్నీ కూడా జరుగుతున్నాయి, ఇప్పుడు వెళ్ళి నిజం నువ్వు చెప్పావే అనుకో నిన్ను ఫుట్బాల్ ఆడుకున్నట్టు ఆడుకుంటుంది అమ్మమ్మ అని చెప్పి శృతి చెప్తుంది. తోటి కోడళ్ళిద్దరూ ఒకటై మనతోనే ఆడుకుంటారా, వాళ్ళ సంగతి చెప్పాల్సిందే అని చెప్పి కళావతి అంటుంది. ఏం చేస్తావు అని చెప్పి కళాధర్ అడుగుతూ ఉంటే, నల్లపూసల ఫంక్షన్ మొదలైన దగ్గర నుంచి ఆ పున్నమికి అడుగడుగునా అవమానాలు పడేలా చేద్దాం అని చెప్పి శృతి చెప్తూ ఉంటుంది. మరోవైపు పృథ్వీని దగ్గరుండి వైష్ణవి సావిత్రి రెడీ చేస్తూ ఉంటారు. అనయ్య నిన్ను ఈ బట్టల్లో చూస్తుంటే గనక నీ పెళ్లి చూడలేదన్న బాధే లేదు మాకు అని చెప్పి వైష్ణవి చెప్తూ ఉంటుంది. అసలు ఆ నల్లపూసల ఫంక్షన్ మన ఇంట్లో జరుగుతుందంటే నాకు ఇంకా షాకింగ్గానే ఉంది అని చెప్పి పృథ్వీ అంటాడు. పొద్దున భాగ్య చెప్తే అత్తయ్య గారు ఏమంటారోనని భయపడ్డాను, కానీ మల్లిక వచ్చి చెప్పేసరికి అత్తయ్య గారు నల్లపూసల ఫంక్షన్కి ఒప్పుకున్నారు అని చెప్పి సావిత్రి చెప్తూ ఉంటుంది. మరోవైపు నల్లపూసల ఫంక్షన్ కోసం పున్నమి రెడీ అవుతూ ఉంటుంది. అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.